Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే నర్మద రోజులాగానే ఆఫీస్కు బయలుదేరుతూ ఉంటుంది. ఇక ఇంతలో సాగర్, చూడు నర్మదా, నేను కూడా అటువైపే కదా వెళ్ళేది, నేను అక్కడ డ్రాప్ చేస్తాను పదా అనగానే అప్పుడు నర్మద సరేనండి వెళ్దాం పదా అని చెప్పి ఇక నర్మదా సాగర్ ఇద్దు ఇద్దరు కూడా అలా బైక్పై మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇంతలోనే సాగర్, చూడు నర్మదా, నీకు వదిన వాళ్ళింటికి వెళ్ళడం ఇష్టం లేదు కదా, కావాలని నువ్వు అక్కడికి వెళ్లకుండా ఆఫీస్కి వెళ్తున్నావు కదా అని సాగర్ అనగానే అప్పుడు నర్మద, లేదండి, పెళ్ళికి ఇన్ని రోజులు లీవ్ పెట్టాను కదా, ఇక మా ఓనర్ తిట్టడా ఏంటి అని చెప్పి నర్మద అనగానే అప్పుడు సాగర్, లేదు నర్మదా, నువ్వు శ్రీవల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదని ఇలా చేస్తున్నావు, నాకు తెలుసు, ఇక నువ్వేమీ చెప్పొద్దు అని సాగర్ అనగానే అప్పుడు నర్మద, అవునండి, ఆ భాగ్యం శ్రీవల్లి మాట తీరు చూస్తుంటే నాకేదో అనుమానంగానే ఉంది, వాళ్ళకు అసలు డబ్బుందా లేక ఇలా మనల్ని మోసం చేస్తున్నారేమో అని అనిపిస్తుందండి అని నర్మద అనగానే అప్పుడు సాగర్, అదేంటి నర్మద, అసలు అతను ఫైనాన్షియర్, పెద్ద బిజినెస్ మ్యాన్, అలాంటి వాళ్ళ గురించి అంతలా అలా మాట్లాడుతున్నావేంటి అని సాగర్ అనగానే అప్పుడు నర్మద, అవునండి, శ్రీవల్లి వాళ్ళ నాన్న మాత్రం ఇడ్లీ బోండా అమ్మేవాడిలా మందకు మాట ముందు ఒక మాట, మాట వెనక ఒకసారి ఇడ్లీ వాళ్ళు అమ్ముకునేలా మాట్లాడుతున్నాడండి, వాళ్ళని చూస్తుంటే నాకేదో అనుమానంగానే ఉంది అని చెప్పి నర్మద అంటూ ఉంటే అప్పుడు సాగర్, చూడు నర్మదా, నీకు అలా అనిపిస్తుంది, కానీ వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు, చాలా మంచివాళ్ళు, అందుకే ఈరోజు అక్కడికి వెళ్దామంటే నువ్వు కావాలనే ఆఫీస్కి వెళ్తున్నావు పదా అని చెప్పి ఇక నర్మదా సాగర్ ఇద్దరూ మాట్లాడుకుంటూ అలా వెళ్తూ ఉంటారు. ఇంతలోనే భాగ్యం భర్త ఒక చోట నిలబడి ఇక ఇడ్లీ దోశ అమ్ముతూ ఉంటాడు. అది చూసిన నర్మద ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక వెంటనే, ఏమండి బండి ఆపండి ఆపండి అనగానే అప్పుడు సాగర్, ఏంటి నర్మదా ఏం జరిగింది అని అంటాడు. ఇక వెంటనే నర్మదా మాత్రం, చూడండి ఆ శ్రీవల్లి వాళ్ళ నాన్న అక్కడ నిలబడి ఇడ్లీ బోండా అమ్ముతున్నాడండి అనగానే అప్పుడు సాగర్, ఏంటి నర్మదా నీకేమైనా పిచ్చా, అతను ఇడ్లీ బోండా అమ్మడం ఏంటి, అతను ఫైనాన్సియర్ కదా, ఆయనకంత అవసరమేముంటుంది అని సాగర్ అనగానే అప్పుడు నర్మదా, లేదండి నా కల్లారా చూశాను, పద చూపిస్తాను అని చెప్పి ఇక నర్మదా సాగర్ ఇద్దరికి ఇద్దరు అక్కడికి వస్తూ ఉంటారు. అది చూసిన భాగ్యం భర్త ఒక్కసారి షాక్ అవుతాడు. ఇదేంటి వీళ్ళు ఇక్కడికి వస్తున్నారేంటి, ఇప్పుడు నేను ఇడ్లీ బోండా అమ్ముతున్నానని వీళ్ళు నన్ను చూశారంటే ఇక నా కూతురి జీవితం నాశనం అయిపోయినట్టే అని చెప్పి ఇక భాగ్యం భర్త అక్కడి నుంచి తప్పించుకొని పక్కకి పారిపోతాడు. ఇక ఇంతలో నర్మద అక్కడికి వచ్చి, చూడండి ఈ టిఫిన్ అమ్మే అతను ఎక్కడికి వెళ్ళాడు అని నర్మద అనగానే అప్పుడు అతను, చూడండి మేడం, ఇప్పటిదాకా ఇక్కడే ఉన్నాడు, కానీ ఇప్పుడే ఎక్కడికో వెళ్ళిపోయాడు అని అతను చెప్పగానే అప్పుడు నర్మద, చూశారండి, మనల్ని చూసి అతను ఇక్కడి నుంచి పారిపోయాడు, పదండి, తను ఇక్కడే ఎక్కడో ఉంటాడు, తన వెతుకుదాం అని చెప్పి ఇక నర్మదా సాగర్ ఇద్దరూ కూడా వెతుకుతూ ఉంటారు. ఇక ఇంతలో భాగ్యం భర్త మాత్రం ఆ కంగారు పడుతూ ఉంటాడు. ఒకవేళ వీళ్ళు నన్ను చూస్తే ఆ విషయం రామరాజుకు చెప్తే ఇక నా అల్లుడు నా కూతుర్ని ఇక మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. ఇక సాగర్, చూడు నర్మదా, నువ్వు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో, ఎదా ఈంచి వెళ్ళిపోదాం పదా అని చెప్పి ఇక సాగర్ అనగానే అప్పుడు నర్మదా, లేదండి, నేను నా కల్లారా చూశాను, నేను చూసింది నిజం, పద వెంటనే ఇంటికి వాళ్ళ ఇంటికి వెళ్ళి తెలుసుకుందాం, ఇప్పుడు అతను ఇంట్లోనే ఉండాలి కదా అని చెప్పి ఇక నర్మదా సాగర్ ఇద్దరూ కూడా ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇక అది విన్న భాగ్యం భర్త ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇప్పుడు నేను ఇంట్లో లేకపోతే ఇక నా కూతురు జీవితం నాశనం అయిపోతుంది, నా గురించి నిజం తెలిసిపోతుంది, ఎలాగైనా పారిపోవాలి అని చెప్పి ఇక వెంటనే భాగ్యం భర్త వాళ్లకు ముందే ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో నర్మదా సాగర్ ఇంటికి వెళ్తారు. ఇక వాళ్ళను చూసిన వేదవతి, అదేంటమ్మా నీకు లీవ్ ఇయ్యరని చెప్పావు కదా, నువ్వు ఆఫీస్కి వెళ్ళావు కదా, మరి ఇక్కడికి వచ్చావేంటి అనగానే అప్పుడు నర్మద, చూడత్తయ్యా, ఇన్ని రోజులు ఈ భాగ్యం వాళ్ళు మనల్ని మోసం చేశారు. అసలు ఈరోజు శ్రీవల్లి వాళ్ళ నాన్న టిఫిన్ అమ్ముతూ మాకు రోడ్డు మీద కనిపించాడు అని నర్మదా చెప్పగానే ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక భాగ్యం తన మనసులో, ఇదేంటి ఈ బుర్ర తక్కువ వాడు ఆ రోడ్డు మీద అమ్మడమేంటి, ఒకవేళ ఈవిడ చూస్తే ఇంటికి వచ్చిందేంటి, అసలు ఆయన ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి భాగ్యం అనుకుంటూ ఉండగా ఇంతలోనే శ్రీవల్లి వాళ్ళ నాన్న అక్కడికి వస్తాడు. ఇక ఆ అవతారంలో చూసిన వేదవతి, ఏంటన్నయ్యా ఇలా ఉన్నారేంటి, నిజంగానే మీరు ఇడ్లీ బోండా చేస్తూ అమ్ముతున్నట్టే ఉన్నారేంటి అని వేదవతి అనగానే అప్పుడు నర్మద, చూడత్తయ్య, అసలు అతను ఇడ్లీ బోండా దోశ అమ్ముతూ నాకు కనిపించాడు, నేను చూశాను, నిజమత్తయ్య అనగానే అప్పుడు వేదవతి, చూడమ్మా నర్మద, నువ్వు ఎవరిని చూసి ఎవరనుకున్నావో, అన్నయ్య ఇడ్లీ దోశ అమ్మడమేంటి, వాళ్ళది పెద్ద ఫైనాన్షియల్ వ్యాపారం, అలాంటి వాడికి ఆ అవసరం ఏముంటుంది అని వేదవతి అనగానే అప్పుడు నర్మద, లేదత్తయ్య నిజం, నేను చెప్పేది నిజం, నమ్మండి అని నర్మద అనగానే అప్పుడు భాగ్యం, చూడు వదిన గారు, అసలు ఈ నర్మదకి నేనన్నా మా కుటుంబం అన్నా నా కూతురన్నా ఎంతో పగ. అసలు ఆ రోజు పెళ్లిలో కూడా నా కూతుర్ను చూసి ఆ రోజు ఎన్నో మాటలు అన్నది. కానీ ఇప్పుడు నా భర్త ఇడ్లీ బోండాలు అమ్ముతున్నాడని మీ ముందు అబద్ధం చెప్పి నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుంది ఈ నర్మద. నా కూతుర్ని ప్రశాంతంగా ఉండనీయదుడా మీ ఇంట్లో అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు నర్మద, లేదత్తయ్య నేను నిజం చెప్తున్నాను, కావాలంటే సాగర్ని అడుగు అనగానే అప్పుడు వేదవతి, ఏంట్రా సాగర్ నర్మద చెప్పేది నిజమేనా అని వేదవతి అనగానే అప్పుడు సాగర్, ఏమో అమ్మా నేను మాత్రం చూడలేదు, కానీ నర్మద చూసిందని గట్టిగా చెప్తుంది, తను కండ్లు అబద్ధం ఆడవు కదా అని సాగర్ అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదత్తయ్య ఈ నర్మద ఎప్పుడు నన్ను చిన్న చూపు చూడాలనే చూస్తుంది, ఇప్పుడు నేను చందు బాగా మంచిగా ఉన్నామని ఇక మా మీద పగ పెంచుకుంటుంది. చూడత్తయ్య ఈ నర్మద ఎప్పుడు నా మీద ఇంతలా కక్ష పెట్టుకుంటుంది, నాకు మాత్రం అర్థం కావడం లేదు అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మద, చూడు శ్రీవల్లి నువ్వంటే నాకేమీ కోపం లేదు కదా, కానీ మీ మాట తీరు ప్రవర్తన చూస్తూ ఉంటే నాకు ఏదో అనుమానంగా ఉంది, అందుకే ఈయన కళ్ళతో చూశాను కాబట్టి ఈ నిజాన్ని మీ అందరి ముందు ఇంత గట్టిగా మాట్లాడుతున్నాను అని నర్మద అనగానే అప్పుడు వేదవతి, అమ్మా నర్మద నువ్వు చెప్పింది చాలు, ఇక ఆగు అని వేదవతి అంటుంది. ఇక వెంటనే సాగర్, అవునమ్మా నర్మద చెప్పింది నిజమే, ఎందుకంటే ఇంతసేపు నర్మద మాట మీరు నమ్ముతారో లేదో అని నేను చూశాను, కానీ తను నిజం చెప్పినా మీరు నమ్మడం లేదు. ఒక్కసారి ఈ వీడియో చూడమ్మా, అసలు నాకు నర్మద కంటే ముందు నేనే చూశాను, కానీ ఆ వీడియో తీసి ఎందుకైనా మంచిదని భద్రంగా దాచిపెట్టాను, కానీ నర్మద మాటలు ఎవ్వరూ నమ్మకపోగా ఇక ఆ శ్రీవల్లి మాత్రం తన మీద ఉన్నవి లేనివి అభాండాలు వేస్తుంది, ఒక్కసారి ఈ వీడియో చూడమ్మా అని చెప్పి ఇక సాగర్ ఆ వీడియోని వేదవతికి ఇస్తాడు. ఇక అది చూసిన వేదవతి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఇక వెంటనే, ఏంటి వదిన ఇది, నిజంగానే అన్నయ్య ఇడ్లీ బోండా అమ్మడమేంటి అని అంటూ ఉంటే అప్పుడు భాగ్యం అది అది అంటూ ఉంటుంది. ఇక వెంటనే వేదవతి, చూడు వదిన మీరు ఇడ్లీ బోండా అమ్ముతూ జీవితం గడుపుతున్నారా, అందుకు మరి మమ్మల్ని మోసం ఎందుకు చేయాలి, నిజం చెప్తే చందుకి శ్రీవల్లికి పెళ్లి జరిపించేదాన్ని కదా, నా కొడుకు ఇష్టపడితే ఏది కాదనేదాన్ని కాదు, కానీ ఈ విషయం మా దగ్గర దాచి మీరు పెద్ద తప్పు చేశారు. చూడండి ఇక నీకు నీ కూతురికి మా ఇంట్లో ఎటువంటి అర్హత లేదు, ఇక నీ కూతురు మా ఇంటికి రావాల్సిన అవసరం కూడా లేదు, పదండ్రా వెళ్ళిపోదాం అని చెప్పి ఇక వేదవతి అంటూ ఉంటే ఆ మాటలు విన్న భాగ్యం శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటారు. వదిన నన్ను క్షమించొదిన, ఈ విషయం ఎప్పుడో మీతో చెప్దామనుకున్నాను, కానీ పేదింటి అమ్మాయిని ఉన్నవాళ్ళు పెళ్లి చేసుకోరని తెలుసు కాబట్టి ఈ నిర్ణయం తీసుకొని చందుకి శ్రీవల్లికి పెళ్లి జరిపించాను, కానీ ఇందులో నా కూతురు తప్పేమీ లేదు అని చెప్పి భాగ్యం అంటూ ఉంటే అప్పుడు వేదవతి, చూడు భాగ్యం నువ్వంటే కన్న కూతురి మీద ప్రేమతో ఇలా చేశావు. కానీ శ్రీవల్లికి ఏం జరిగింది? ఇప్పుడు చందు అంటే ఎంతో ప్రాణమని చెప్పింది. చందుని తప్ప వేరే ఎవరిని పెళ్లి చేసుకోనని ఇక నిన్ను తీసుకొని మా ఇంటికి వచ్చింది. అలాంటి శ్రీవల్లి మరి చందునెందుకు మోసం చేసింది అంటే మీరు ఆస్తి కోసమే కదా ఇలా చేసింది. మీరు మమ్మల్ని ఇంత మోసం చేస్తారని కలలో కూడా ఊహించుకోలేదు. నీ కూతురు నా ఇంట్లో అడుగు పెడితే నా ఇల్లు ఒక మహాలక్ష్మిలా ఉంటుందనుకున్నాను. కానీ నీ కూతురు ఇంత మోసం చేస్తుందని అస్సలు ఊహించుకోలేకపోయాను. పదండ్రా వెళ్దాం, వెంటనే ఈ విషయం మీ నాన్నతో చెప్దాం, తను ఏ నిర్ణయం తీసుకుంటాడో చూద్దాం అని చెప్పి ఇక వేదవతి అందరూ కూడా అక్కడి నుంచి వస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే శ్రీవల్లి వెంటనే వేదవతి కాళ్ళ మీద పడి, అత్తయ్య నన్ను క్షమించండి అత్తయ్య, నేను చేసింది తప్పే, కానీ ఈ విషయం మీతో చెప్పలేకపోయాను అని చెప్పి శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు వేదవతి, చూడమ్మా, నువ్వు మమ్మల్ని చేసిన మోసం కంటే నిన్ను నమ్మిన చందునే ఎక్కువ మోసం చేశావు, ఇక మీకు మాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అది చూసిన శ్రీవల్లి భాగ్యం చాలా బాధపడుతూ ఉంటారు. వెంటనే భాగ్యం భర్తతో, ఏంటి ఇదంతా నీ వల్లే, బుర్ర తక్కువ పని చేసి ఇప్పుడు నా కూతురు జీవితాన్ని నాశనం చేశావు. ఎన్నో ప్లాన్లు వేసి ఈ పెళ్లి జరిపించాను, కానీ నీ ఇడ్లీ బోండా వ్యాపారం వల్ల నా కూతురు జీవితాన్ని నాశనం చేశావు కదా, ఛీ, నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది అని భాగ్యం తన భర్తను తిడుతూ ఉంటే అప్పుడు అతను, అదేంటి భాగ్యం, నేనేం చేశాను? ఏమైనా మనం రోజు చేసుకునే వ్యాపారమే కదా, వాళ్ళ కంట పడకుండా మనం వ్యాపారం ఎలా చేస్తాం చెప్పు. అసలు నువ్వు చేసింది తప్పు, ఏదో ఒకరోజు ఈ విషయం వాళ్ళకి తెలియాల్సిందే, ఆ రోజే నిజం చెప్పేస్తే అయిపోయేది కదా అని భాగ్యం భర్త అంటూ ఉంటాడు. ఈ విధంగా ఇడ్లీ బోండా అమ్ముతూ నర్మదకి సాగర్కి ఎదురుపడిన భాగ్యం భర్త, ఇక చెంప పగలగొట్టిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.